Hello everyone, welcome to our channel. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ గద్ద పిల్లి కథ. పూర్వం ఒక నది ఒడ్డున ఉన్న చెట్టుపై అనేక పక్షులు నివసిస్తూ ఉన్నాయి. అదే చెట్టు తొర్రలో జరద్గవము అను ఒక గుడ్డి గద్ద జీవిస్తుంది. గుడ్డితనానికి తోడు ముసలితనం తోడై ఆహారం తెచ్చుకోవడానికి కూడా చేతకాక అవస్థ పడుతుంది. దానిని చూసి పక్షులు జాలిపడి తాము సంపాదించిన ఆహారంలో కొంత దానికి పెట్టేవి. అందుకుగాను ఆ చెట్టుపై ఉన్న పక్షి పిల్లలను కాపాడుతూ గద్ద కాలం గడుపుతుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్ళడం చూసి దీర్ఘకర్ణము అనే జిత్తులమారి పిల్లి పక్షి పిల్లలని తినాలని ఆ చెట్టు ఎక్కింది. పిల్లిని చూసి భయపడి పక్షి పిల్లలు అరవసాగాయి. శత్రువు ఎవరో వచ్చారని గ్రహించిన గద్ద, ఓరి దుర్మార్గుడా, నీవెవరు, ఇక్కడికెందుకొచ్చావు అని గద్దించింది. నేను దీర్ఘకర్ణమనే పిల్లిని అని చెప్పగానే, నువ్వా, తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నీ ప్రాణాలు నీకు దక్కవు, పోతావా లేదా అని కోపంగా గద్దించింది. గద్ద మాటలకు పిల్లి గజగజలాడి, అయ్యా, నేను ఎంత పాపం చేశానో ఈ పిల్లి జన్మ ఎత్తాను. ఇప్పుడు కూడా అనేక పాపాలను చేశాను. కొంతకాలంగా నాకు జ్ఞానోదయం కలిగి మాంసం ముట్టక సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటున్నాను. గంగా స్నానం చేసి పెద్దల వద్ద ధర్మ మార్గము తెలుసుకోవాలనే ఆశతో మీ వద్దకు వచ్చాను. కానీ వేరే దురాలోచన నాకు లేదు. కాబట్టి నా యందు నమ్మకము ఉంచి నన్ను శిష్యునిగా స్వీకరించండి అని గద్దతో పలికింది. పిల్లి వినయంగా పలికిన మాటలకు గద్ద సంతోషించి పిల్లిని తన శిష్యునిగా అంగీకరించింది. ఆనాటి నుండి ప్రతిరోజు పక్షులు లేని సమయంలో ఆ చెట్టుపై గద్ద పిల్లి కాలక్షేపం చేయసాగాయి. కొన్ని రోజులు అలానే నమ్మకం కలిగించి పిల్లి తెలివిగా చెట్టు మీదకు వెళ్ళి గూటిలోని పక్షి పిల్లలను తిని ఆ ఈకలను ఎముకలను గద్ద నివసిస్తున్న చెట్టు తొర్రలో పడేసింది. గుడ్డి గద్దకు ఈ విషయం ఏమీ తెలియదు. క్రమంగా పక్షులకు తమ పిల్లలు కనిపించకపోయేసరికి అనుమానం కలిగింది. వెంటనే గుడ్డి గద్దను అడిగాయి. అది తనకేమీ తెలియదని చెప్పింది. కానీ దాని తొర్రలో ఉన్న ఈకలను ఎముకలను చూసి, ఈ పాడుగద్దయే మనం ఇచ్చే ఆహారం చాలక మనం లేని సమయం చూసి మన పిల్లలను పొట్టన పెట్టుకుందని భావించి పక్షులన్నీ కలిసి గద్దను పొడిచి చంపేశాయి. నీతి: గుణగణాలు తెలుసుకొని స్నేహం చేయడం మంచిది. Thank you for watching.